పాత్రికేయులకు నమస్కారము. ఈరోజు అమృత నగర్లో ఈ రోడ్ల విషయం గురించి సర్పంచ్ గారిని కలసడం జరిగింది. మేమందరం కలుసుకొని ఆయన చెప్పాము విషయం ఈ విధంగాని రోడ్లు గలీజ్గా ఉన్నాయి, డ్రైనేజ్ లేదని చెప్పాము. ఆయన వెంటనే స్పందించి మాకు అన్ని విధాల సహకారంతో నిన్న శనివారం రోజు అన్ని గ- అన్ని చూసి సర్వే చేసి మొత్తం అన్ని ఆయన సొంత నిధులతో ఆయన ద్వారానే కాలువలు అయితే ఏమి, ఆడ మోరి అయితే ఏమి, మెయిన్ కా రోడ్డు విస్తారంగా వెడల్పు చేస్తూ అన్ని కార్యక్రమాలకు మాకు ముందుండి ఒక రామదేవానికి అయితే ఏమి, ఏ విషయానికైనా కూడా మేము అడిగిన వెంటనే మాకు ఆయన సహాయ సహకారం అందిస్తున్నాడు. ఆయనకు మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటాము. గ్రామవాసులు అందరము, మా రామాలయం కమిటీ వారికి కూడా, మా దేవాలయానికి కూడా ఆయన ప్రతి ఒక్కరు ఏ కార్యక్రమం కావాలన్నా మాకు ముందు ముందుకు వచ్చి సహాయ సహకారం అందిస్తున్నాడు. మేమందరం కాము రామాలయం కమిటీ సభ్యులము. ఆ? మాకు దేనికైనా ఆయన ముందుకుండి ఈ పది పదిహేను సంవత్సరాల నుండి అమృతనగర్ గ్రామం పన్యాల నుండి ఆయన ఏది కావాలన్నా మేము ముందుకుండి ఆయనకు సహాయం అందిస్తున్నాడు. మాకు కార్యక్రమాలు ప్రతి దానికి కూడా ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఈరోజు అమృతానగర్ రామాలయం దేవాలయం దగ్గర ఉన్నాం మనం. ఇక్కడ వర్షం వస్తే చాలా ఇబ్బందికరంగా ఉంది. నాకు చాలా రోజుల నుండి వాళ్ళు చెప్తున్నారు. కాకపోతే కొన్ని ఇబ్బందుల వల్ల కొన్ని కొన్ని చేసామే కానీ అంతా దాన్ని ఇక్కడ చేయలేకపోయినాము. ఇప్పుడు గౌరవ పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు మన ఎమ్మెల్యే అయినప్పుడు ఏమైనా కానీ పని చేసి పెడితే ఎప్పుడో వసూలైనా బిల్లులు వస్తాయనే తలంపుతోనే మేము ఇవన్నీ పనులు చేస్తూ వస్తున్నాం. ఎందుకంటే రేపు ఏదన్నా ఈ వర్షాకాలంలో కొద్దిగా ఉన్నది. ఈ వర్షాకాలంలో వస్తే కనుక ఇక్కడ విషయమై విపరీతమైనటువంటి దుర్వాసన, దోమల బెడద ఎక్కువ ఉంది. దాన్ని నివారించేందుకే ఇక్కడ చూసి సరిగా లేదు, బాగుండాలనే ఉద్దేశంతోనే నేను ఈ కాలనీ వాసులకు గతంలో కూడా ఇక్కడ కాలనీ వాసులు ఈ రాముల దేవాలయం కూడా ఎంతో సహాయం చేశాము. ఇక్కడ ఏదైనా వచ్చినా కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏదైనా చిన్న చిన్న సమస్యలు వచ్చినా కూడా నా చేతనంత వరకు సహాయ సహకారాలు చేస్తూనే ఉన్నాము. గతంలో ఎప్పుడైనా కానీ ఈ కాలనీ వాసులు వాటర్ లేదంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో మేము సర్పంచ్ అయినప్పటి నుంచి పుష్కలంగా వాటర్ వస్తున్నాయి. గతంలో ఎప్పుడే కానీ ఇక్కడికి ఎవరు వచ్చిన పాపాన లేదు. మంచినీళ్ళు కూడా నీళ్లు వచ్చేదానికి కూడా లేకుండా ఉన్నప్పుడు తరుణంలో కూడా నేను నా చేతనైనంత వరకు సొంతంగా ఇక్కడ నీళ్లు తెప్పించి ఇస్తానే ఉన్నాము. ఆ కృతజ్ఞతతోనే ఈ కాలనీ వాసులు, ఈ అమృతానగర్ వాసులు మంచి మెజారిటీతో నన్ను సర్పంచ్గా గెలిపించి గెలిపించినారు. వారికి మరోమారు అప్పుడు గెలిపించిన దానికి ఈ కాలనీ వాసులకు నేను చేసిన సేవకు ప్రతిఫలంగానే కాలనీ వాసులు నాకు ఓట్లు వేసినారు. కావున వాళ్లకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా చేతనైనంత వరకు నేను సహాయ సహకారాలు చేస్తానే ఉన్నా కానీ ఎవరో ఏదో అతని ప్రగల్భాల కోసం కొందరు విమర్శలు చేస్తున్నారు. అవన్నీ ప్రజలకు తెలుసు, ప్రొద్దుటూరు ప్రజలే కాదు జిల్లాలో ప్రజలకు తెలుసు. శివచంద్రారెడ్డి అతడు, అతని వ్యక్తిత్వం ఏది, మంచోడా చెడ్డోడా, లంచం నీతివంతుడా అవినీతివంతుడా అనేది ప్రతి ఒక్కరికి ప్రొద్దుటూరులో తెలుసు. ఒకరు చెప్తే వినాలనేది కాదు, ఎవరో వాళ్ళ ఉనికిడి కోసం వాళ్ళు చెప్పుకుంటూ అంటారు. అవన్నీ మామూలుగా అవన్నీ పట్టించుకోకూడదు అనేది నేను అనుకున్నాను. అందుకే ఇక్కడ ప్రజలకు ఏ సమస్య వచ్చినా మా ఇంటి దగ్గరికి అర్ధరాత్రి అయినా వస్తారు కానీ వాళ్ళకు చేతనంత సహాయం చేస్తానని చెప్పి చేస్తున్నా చేస్తానని కూడా చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఆటోలు రావాలంటే చాలా ఇబ్బందికరంగా ఉన్నది. అక్కడ ఉన్నటువంటి కాలువ బైపాస్లో నుండి ఇక్కడ అమృతనగర్ రాజశేఖర రెడ్డి విగ్రహం వరకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆటోలు రావాలి, ఎన్నో యాక్సిడెంట్లు జరిగినాయి. ఈరోజు అది కూడా పని చేసి సైడ్లు సైడ్లు అంతా డబుల్ రోడ్డు పైన చేస్తున్నాను. ఈ వాళ్ళ రోడ్డు ఆవుల రోడ్డు ఇటాచితో ఇటాచితో చేపించి గ్రావెల్ వేసి నీట్గా రోలింగ్ చేసి పెడతాను. చాలా అందంగా ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి వారికి వచ్చేవారికి పోయేవారికి మరి రాత్రిళ్ళు విషపూరితమైనటువంటి పురుగులు పాములు ఉన్నాయి. అవి లేకుండా పోయేదానికి లైట్లు కూడా త్వరలో వేస్తానని చెప్పి ఈ గ్రామ ప్రజలకు, అమృతనగర్ ప్రజలకు తెలియజేసుకుంటూ మీ ద్వారా సెలవు తీసుకుంటున్నాను.